Hi friends, welcome back to our channel. ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాలకు వినియోగదారుల నుంచి మంచి డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ను పరిగణనలోకి తీసుకున్న కంపెనీ ఎలక్ట్రిక్ SUV ఈ విటారాను ప్రకటించింది. ఇటలీలోని మిలాన్లో జరిగిన మోటార్ షోలో ఈ విషయాన్ని ప్రకటించారు. గత కొన్నేళ్లుగా ఆటోమొబైల్ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. MarutiSuzuki వినియోగదారుల ప్రాధాన్యతలను కొనసాగిస్తూనే సరసమైన ధరలో సరికొత్త సాంకేతికతను అందించడంలో ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాలకు వినియోగదారుల నుంచి మంచి డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ను పరిగణనలోకి తీసుకున్న కంపెనీ ఎలక్ట్రిక్ SUV ఈ విటారాను ప్రకటించింది. ఇటలీలోని మిలాన్లో జరిగిన మోటార్ షోలో ఈ విషయాన్ని ప్రకటించారు. MarutiSuzuki ఇటలీలోని మిలాన్ నగరంలో జరిగిన మోటార్ షోలో ఈ విటారా మోడల్స్ చూపించింది. దీని ప్రొడక్షన్ స్పెక్ వెర్షన్ EVX concept భారతదేశంలోని ఆటో ఎక్స్పోలో ఇప్పటికే ఆవిష్కరించబడింది. దీని ప్రాథమిక కాన్సెప్ట్ డిజైన్ 4 మీటర్ల SUV కంటే పెద్దదిగా ఉందని, దాదాపు 4275 mm పొడవు ఉంటుందని పుకారొచ్చింది. కొత్త ఈ విటారా గ్రాండ్ విటారా కంటే భిన్నమైన కారు. ఇది హార్టెక్ ఈ ప్లాట్ఫామ్పై ఆధారపడి ఉంటుంది. ఇది ముందు భాగంలో పదునైన LED DRLను కలిగి ఉండే అవకాశం ఉంది. బ్లాంక్డ్ ఆఫ్ గ్రిల్ కూడా ఇన్స్టాల్ చేయబడింది. టాప్ ఎండ్ ఈ విటారా 19 అంగుళాల అలాయ్ వీల్స్ను పొందుతుంది. స్టాండర్డ్ ప్లస్ వెర్షన్లో అయితే ఈ అలాయ్ వీల్స్ 18 అంగుళాలు ఉంటాయి. ఇది స్విఫ్ట్లో అమర్చిన డోర్ హ్యాండిల్స్ను ఉపయోగిస్తుంది. వెనుక నుంచి చూస్తే అది మారుతి ఫ్రాంక్లా కనిపిస్తుంది. దీని వీల్ బేస్ 2700 mm. ఇంటీరియర్ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. డాష్ బోర్డు డిజైన్ బాగుంది. ఇందులో కొత్త 2 స్పోక్ స్టీరింగ్ వీల్ ఉంది. ఇది ట్విన్ స్క్రీన్ లేఅవుట్, కొత్త డ్రైవ్ సెలెక్టర్ను కూడా పొందుతుంది. ఇది ఆఫ్ రోడ్ డ్రైవింగ్ కోసం కొత్త సిస్టమ్ను కూడా పొందుతుంది. స్టాండర్డ్ వెర్షన్లో సింగిల్ ఫ్రంట్ మోటార్ ఉంది. ఇందులో 49 kWh battery pack ఉంది. ఇది 142 bhp power, 189 NM torque ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు 61 kWh పెద్ద బ్యాటరీ ప్యాక్తో కూడా వచ్చే అవకాశం ఉంది. దీని ఉత్పత్తి గుజరాత్లో 2025లో ప్రారంభమవుతుంది. ఇది నెక్సా అవుట్లెట్లలో విక్రయించబడుతోంది. ఈ విటారా మారుతి అత్యంత ప్రీమియం కారు కావచ్చు. ఇది మార్కెట్లో Tata కర్వ్ EV, hyundai క్రెటాతో పోటీ పడొచ్చు.